హాయ్ అండి. ఈ చిన్న చిన్నవి పచ్చి మెత్తళ్ళండి, కూర వండుకుంటే చాలా బాగుంటాయి. ఈ రేరుగా దొరుకుతాయి. ఇప్పుడు ఈ బాగు చేసుకుని మనం కర్రీ చేసుకుందాం. ఇలా చిన్నగా ఉంటాయండి, కూర మట్టుకు చాలా టేస్ట్గా ఉంటాయి, చిన్న చేపలే కదా.
శుభ్రంగా బాగు చేసుకున్నానండి పచ్చి మెత్తల్ని. ఉప్పు కారం పసుపు వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కూర చేసుకుందాం. చక్కగా మసాలా ఆడుకున్నానండి. ధనియాలు, జీలకర్ర, చెక్క, మొగ్గ వేసి ఒక ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి అండి. ఇది మసాలా ముద్ద. ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ కాగుతుంది. ముందుగా రెండు పచ్చిమిర్చి వేసుకున్నామండి. అలాగే మసాలా ముద్ద కూడా వేసుకుని చక్కగా ఎర్రగా వేపేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఈ కూర చాలా మంచిదండి, చిన్నవి చేపలు కాబట్టి బాలింతరాలకు కూడా పెట్టచ్చు. ఇందులో ఎల్లుల్లిపాయ గుళ్ళు వేసి వండుకుందాం. వేగుతుందండి మసాలా. ఇప్పుడు ఎల్లుల్లిపాయ గుళ్ళు అండి తీసుకున్నా, ఇలా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అందుకనే ఒలుచుకుని వేసుకున్నా. ఇప్పుడు ఎలాగో వానలు అవి పడుతున్నాయి కాబట్టి ఎల్లుల్లిపాయ తింటే కూడా మంచిది. ఈ కూరలో బాలింతరాలకి ఇలాగే వేసి వండి పెడతారు. వేగిపోయిందండి చక్కగా మసాలా, అడుగంటుతుంది కదా. ఇలా వేపుకుంటే కూర టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు కారం కలిపి పెట్టుకున్నా ఉన్నాయి కదండి చేప ముక్కలు, అవి వేసేసుకుందాం. వేసుకుని గట్టి పెట్టకూడదండి, ఒక్కసారి కలుపుకొని అలా ఒక 5 నిమిషాలు ఉంచుకుందాం. ఉప్పు కారం ఆల్రెడీ వేసుకున్నానండి. ఒక స్పూన్ కారం వేసుకుంటున్నా. ఉప్పు పసుపు ముందే వేసేసుకున్నానండి. కొన్ని వాటర్ వేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుని సిమ్లో పెట్టేసుకుందామండి. గట్టి అస్సలు పెట్టకూడదు. కొంచెం ఉప్పు తక్కువగానే ఉందండి. మళ్ళీ దీనికి సరిపడిన ఉప్పు వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. కూర అండి అయిపోవచ్చింది. అయిపోయిందండి కూర, దించేసుకుందాం. ఎల్లుల్లిపాయలు పచ్చిమెత్తలు ఎగురండి. కూర అయిపోయింది కదండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకొని దించేసుకుందాం. ఇప్పుడు దాకా గరిటె పెట్టలేదండి, ఇరిగిపోతాయని. పచ్చి మెత్తలు ఎగురండి, ఎల్లుల్లిపాయలు వేసి పెట్టాను. అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.